ఈరోజు స్ట్రెస్ అనే వెరీ ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. స్ట్రెస్ అనేది ఒకే విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల వస్తుంది. We have one quote, people suffer more in imagination than real. అలాగే ఇమాజినేషన్లో ఎక్కువ ఒకే విషయం గురించి ఆలోచించడం వల్ల స్ట్రెస్ అనేది బిల్డ్ అవుతూ ఉంటుంది. కాబట్టి దానికి ఉన్న ఒకే ఒక రెమెడీ వల్ల మీరు ఏ విషయం గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారని మీకు అనిపిస్తుందో ఆ విషయం నుంచి దూరంగా వెళ్ళటము, లేకపోతే కావాలని కల్పించుకుని ఇంకో మీకు ఇష్టమైన పని చేసుకోవటము చేయడం బెటర్. ఆ విధంగా స్ట్రెస్ని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ ఎగ్జామ్లో మార్క్స్ తగ్గినాయి అని బాధపడుతూ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నాడు అనుకోండి. తను ఏం చేయాలి? మార్క్స్ అనే మార్క్స్ ఎలా వచ్చాయి అనేది తన చేతుల్లో లేదు. ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వటం, రాయడం వరకే చేతుల్లో ఉంది. కాబట్టి ఫ్యాక్ట్ ఏంటి? మన చేతుల్లో లేని విషయాల గురించి ఆలోచించడం, బాధపడడం అనేవి మానేయాలి. ఇంకో విషయం, ఎక్కువగా పాస్ట్లో జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం. పాస్ట్ అనేది మనం ఏం చేయలేనిది కాబట్టి దాన్ని ఎంత త్వరగా వదిలేస్తే అంత బెటర్. ఫ్యూచర్ ఫ్యూచర్ గురించి కూడా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఫ్యూచర్లో ఏమైపోతానో, సరిగ్గా సెటిల్ అవుతానో లేదో, మంచి భార్య వస్తుందో లేదో, సరైన ఉద్యోగం వస్తుందో లేదో, ఇలా ఇవన్నీ ఫ్యూచర్లో ఏం జరిగాయి కూడా మనం ఏం చేయలేం. మనం చేయాల్సిందల్లా ప్రజెంట్లో బాగా కష్టపడటమే. ఇది గ్రహించి ఎక్కువ ఊహల్లో ఉండకుండా రియాలిటీలో ఉంటే చాలా వరకు స్ట్రెస్ని తగ్గించుకోవచ్చు. మీరు రియాలిటీలో బాగా వర్క్ చేస్తూ ప్రెషర్ ఫీల్ అయినా at the end of the day you will get work satisfaction or you will get some experience. కానీ పాస్ట్లోను ఫ్యూచర్లోను థింగ్స్ వల్ల ఊహించుకుని ఓ స్ట్రెస్ ఫీల్ అయితే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు.
సో ఈ రకంగా మీరు స్ట్రెస్ తగ్గించుకోవచ్చు అనమాట. కొంతమంది స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఇష్టమైన వాళ్ళతో మాట్లాడతాము, ఇష్టమైన తినటం, మూవీస్ చూడటం, అలా డైవర్ట్ అవుతూ ఉంటారు. సో అవన్నీ చాలా రకమైన విధానాలు ఉన్నాయి తగ్గించుకోవడానికి. అవి నేను స్టార్టింగ్ ఆఫ్ the video చెప్పినట్లుగా. సో కాబట్టి చెప్పేది ఏంటంటే, ఎక్కువ ఊహల్లో ఉండకుండా రియాలిటీలో ఉండటం వల్ల స్ట్రెస్ అనేది బిల్డ్ అవ్వదు. జీవితం చాలా చిన్నదండి, ఆనందంగా గడిపేయటమే. సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా ఆనందంగా గడిపేయటం అనేది ఒక ముఖ్య జీవిత జీవిత సారాంశం. నా ఈ డిస్కషన్ మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ధన్యవాదాలండి. Thank you.